జనగామ మండలం ఎల్లంల గ్రామంలో గత కొన్ని నెలలుగా అక్రమంగా మట్టి తరలింపు విచ్చలవిడిగా సాగుతూ ఉండడంతో గ్రామస్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మైనింగ్ అధికారుల పర్మిషన్ ఉందంటూ కొందరు వ్యక్తులు ఏకంగా ట్రిపుల్ లోడ్లతో పగలు రాత్రి తేడా లేకుండా గ్రామం నుంచి భారీగా మట్టిని తరలిస్తున్నారు. తమ గ్రామనిధి అన్యాక్రాంతమవుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ అక్రమ తరలింపును ఆపాలని కోరుతూ పలుమార్లు అధికారులను ఆశ్రయించినా ఫలితం లేకుండా పోయింది. ఈ తరలింపునకు గ్రామ పంచాయతీ సెక్రటరీ కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వలేదంటూ గ్రామస్తులు వాపోతున్నారు. అక్రమ రవాణాపై అధికారుల నిర్లక్ష్యం ఓవైపు ఉంటే దీనిపై మాట్లాడినందుకు స్థానిక సీఐ సత్యనారాయణ రెడ్డి సైతం బెదిరింపులకు పాల్పడుతున్నారని గ్రామస్తులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ఈ విషయంపై స్పందించి వెంటనే అక్రమ మట్టి తరలింపును అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు.
నా పేరు మహేందర్, ఎల్లంలో పంచాయత్ సెక్రటరీ. మీరు అడిగినట్టు ఆ మైనింగ్ కొట్టుకుపోయేదానికి మన గ్రామ పంచాయతీ నుంచి ఎలాంటి పర్మిషన్ మాత్రం ఇవ్వలేదు. మనకు మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి కాపీ సబ్మిట్ అంటే వాట్సాప్ చూపించిళ్ళు, అంతవరకే
మీకేమన్నా ఇచ్చిరా? చూపెట్టారు అంటే
చూపించిళ్ళు, పర్మిషన్ది చూపించిళ్ళు.
ఇప్పుడు ఊరోళ్ళు వ్యతిరేకిస్తారు కదా, మీ దగ్గరకు వచ్చిర్రా వాళ్ళు? ఊరోళ్ళు వచ్చిర్రా మీ దగ్గరికి?
ఆ ఊరోళ్ళు వచ్చి ఇట్లా ఇది పోతుంది అంటే అది రెవెన్యూకి సంబంధించింది, మైనింగ్కి సంబంధించింది అని మనం చెప్పడం జరిగింది.
ఉమ్. ఉమ్.
మన పంచాయతీ రాజు అది మైనింగ్ ఆ సర్వే నంబర్ అది ఉంది కాబట్టి రెవెన్యూ అండ్ మైనింగ్
ఉమ్. ఈ పంచాయతీ రాజ్ నుండి మాత్రం ఏమి ఇవ్వలేదు మీరు పర్మిషన్.
ఇవ్వలేదు,
మీ ఊరి నుండి కూడా ఏమి ఇవ్వలేదు మీరు.
ఇవ్వలేదు,
మీరు సంతకం పెట్టి అయితే ఏమి ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
నా పేరు ఎర్ర సుజాత, ఎల్లంల గ్రామం మాజీ సర్ సర్పంచ్ని. గతంలో కొన్ని దినముల నుండి కెనాల్ పాలు కాలువకున్నటువంటి మట్టి విషయంలో చాలా తర్జన భర్జనలు జరుగుతున్నాయి. అనేక సార్లు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చినప్పటికి కూడా అది మా ఊరికి సం కావాలి, అది రేపు భవిష్యత్తులో రాబోయే తరాలకు కూడా అది మట్టి తీయకూడదు, అన్యక్రాంతం అయిపోతాయి పక్షులు జాతులు అన్ని విధాల అని కూడా మేము స్పందించడం జరిగింది. వాళ్ళని ఆపడం జరిగింది. ఆపినప్పుడు కూడా కొంతమందిని కలిసి కూడా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా దానికి కలెక్టర్ ఆర్డర్స్ అవి ఉన్నాయని చెప్పిండ్రు. సరే అనుకొని మరి మేము అన్ని చూపెట్టమని కూడా అడిగినాము. అడిగినప్పుడు వాళ్ళు ఉన్నాయి మీకు అది ఏం కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మళ్ళీ మరి కొన్ని రోజులు దాన్ని జాప్యం చేయడం కూడా జరిగింది. మేము అడిగిన కొంతకాలానికి అది జాప్యం జరిగింది. మరియు మళ్ళా ఈ మధ్య కాలంలో కూడా వాళ్ళు మళ్ళీ మట్టి తీయడానికి వచ్చిర్రు. మన గ్రామ పంచాయత్ సెక్రటరీ గారు కూడా, ఎందుకంటే నేను పదవిలో లేను కాబట్టి ఒక మామూలుగా మాజీ సర్పంచ్గా కూడా నేను అడిగిన మరి కార్యదర్శి గారిని ఏం చేశారు, మరి మీరు ఏమన్నా మీరు దీనికి ఏమన్నా దానికి పర్మిషన్ ఇచ్చిండ్రా, ఎట్లాంటి పర్మిషన్ ఉంది అని వాళ్ళని కూడా అడగడం జరిగింది. మా గ్రామంలో యూత్ కూడా చాలా దాని విషయంలో సపోర్ట్ గా నిలిచిండ్రు. పిల్లలు చాలా విధాలుగా మట్టి తీయొద్దు అనేది కొంతమంది నాయకులు కూడా వద్దు, దానికి అనేకమైన జాతులు, పక్షులు, నెమళ్ళు, కోతులు, మంకి అన్ని ఉన్నాయి, అవన్నీ ఆగమైపోతాయని కూడా కొంతమంది కూడా దాని మీద పోరాడడం కూడా జరిగింది. మళ్ళీ ఈ మధ్య కాలంలో కూడా మరి ఎందుకు కొడుతుండ్రు, ఏ విధంగా ఎవరిచ్చారు పర్మిషన్ అనేది అది నా దృష్టికి ఏం రాలేదు. మా కార్యదర్శిని అడిగినప్పటికి కూడా ఆయన నా దగ్గర ఎలాంటి పర్మిషన్ లేదు మేడం, నేను ఇవ్వలేదు అని సార్ కూడా చెప్పడం జరిగింది. ఇది ఏది ఏమైనప్పటికీ రాబోయే తరాలకు, ఎందుకంటే మా ఊరి చుట్టుపక్కల గ్రామాలలో జనగాం మండలం ఇరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి. మరి అన్ని గ్రామాలలో అంతటి ఉంది అని అన్ని దగ్గర కెనాల్ కాలువలు ఉన్నాయి. కానీ మరి ప్రత్యక్షంగా మా ఊరిదే ఎందుకు తీసుకున్నారో మరి ఎవరిదో ఏందో నాకైతే తెలియదు. ఇది ఎంబడే ఆపాలనే ఆలోచన కూడా మాకున్నది. కొంతమంది నిన్న మొన్న కూడా గ్రూపులలో పెట్టిర్రు, మా మాజీ ఎంపీటీసీ కూడా పెట్టిండు. మరి అది నాకైతే తెలియదు వాస్తవానికి ఇది ఆపాలన్న ఉద్దేశం కూడా నాకున్నది. కానీ యూత్ చాలా దాని మీద ఉన్నారు, ఒక నిష్టగా ఉన్నారు. ఆపాలే, మన ఊరుకు రాబోయే తరానికి మనం ఇది కోల్పోయిన వాళ్ళం అవుతామని మా ఊరు యూత్ పెద్దలందరూ కూడా సహకారంతో చాలా సార్లు ఉన్నాయి. మరి కొంతమందిని బెదిరించిండ్రట, మరి సిఐ తోటి బెదిరియడం కూడా జరిగిందని ఆ తిరిగిన పిల్లల్ని కూడా నేను తెలుసుకోవడం జరిగింది. తెలుగు తెలుసుకున్నప్పుడు ఎందుకు ఆపిండ్రు అనేది కొంచెం ఆరోగ్యరీత్యా బాగాలేక వెళ్ళినప్పుడు కూడా వాళ్ళని అడిగిన తిరిగి అడిగినప్పుడు కొంచెం సిఐ గారితో బెదిరియడం జరిగింది. అందుకే నేను వెనుక తట్టు తట్టినాను అన్నారు. ఏదేమైనా కూడా మనకు ఇప్పుడు అది ఆపడానికి మరి మా వంతు మాటగా మేము చెప్తున్నాము. ఏ చర్యలకైనా ఎక్కడికి రావడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం అనేది నేను గ్రామ పక్షాన ఒక మాజీ సర్పంచ్గా నేను చెప్పడం జరుగుతుంది.